కొద్ది నిమిషాలు గ్రీటింగ్స్ అందించవలసిందిగా సమయాన్ని వారికి అప్పగిస్తాం.
మంచిది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరపు అనాకోడేరు ప్యారిష్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి స్త్రీల ర్యాలీలో పాల్గొన్నటువంటి ఐదు సంఘాల సిఆర్ గారులకు, ఐదు సంఘాల సిఆర్ఎం గారులకు, అలాగే డెలిగేట్ గారికి, ఆల్టర్నేట్ డెలిగేట్ గారికి, పీసీసీ మెంబర్స్కు, ఎల్సిసి పెద్దలకు, కూడి వచ్చిన మీ అందరికీ, మరి ముఖ్యంగా ముఖ్య అతిథులుగా మన మధ్యలోనికి విచ్చేసినటువంటి విజయ మోజేసమ్మ గారికి, వారి యొక్క కుమారులకు, ఎక్స్ డెలిగేట్ గారికి, మరి మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. మంచిది ప్రియులారా, అనాకోడేరు ప్యారిష్ ఏఎల్సీలో ఒక మంచి పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి ప్యారిష్. ఎందుకంటే అనాకోడేరులో విద్యావంతులు, చక్కని దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి తీరుతెన్నులు కలిగినటువంటి వారు ఉండటం చాలా ఆనందదాయకం. గొప్ప జ్ఞానులు, చక్కని ఆత్మీయమైనటువంటి సామర్థ్యం కలిగినటువంటి బిడ్డలు. అలాగే డేగాపురం మరి మా ఆత్మీయ తండ్రి గారు మార్టినయ్య గారు సుదీర్ఘకాలంగా సేవలు అందించి ఎంతో ఆత్మీయమైనటువంటి బిడ్డలుగా తీర్చిదిద్దినటువంటి సంఘం. అలాగే గొల్లవానితిప్ప తమ్ముడు శేఖరు ఎంతో ఆత్మీయంగా దేవుని యొక్క సంఘాన్ని నడిపిస్తూ ఉన్నారు. అన్ని సంఘాలు కూడా ఏది తక్కువ కాకుండా గొప్పగా దేవుని ఆరాధనలో పాల్గొంటూ దేవుని క్రమాన్ని జరిగిస్తూ పిల్లరా మరి సాగిపోవటం అంటే అది మాటలేమి కాదు. గమనించండి, మన డెలిగేట్ గారు యేసురత్నం గారు గత సంవత్సరం నుంచి కూడా మన ప్యారిష్లో ఆయన డెలిగేట్గా అపాయింట్ అయిన కానించి ప్రతి స్త్రీల ర్యాలీలో కూడా ఆయన క్విజ్ పోటీకి గిఫ్ట్లు ఇవ్వడం సాంప్రదాయం ఉంది. వారికి నా హృదయపూర్వకమైన వందనాలు. అలాగే ఆల్టర్నేట్ డెలిగేట్ గారు చక్కని సేవలు అందిస్తారు. ఎక్కడ మీటింగ్స్ అయినా తప్పనిసరిగా వచ్చి తమదైన శైలిలో సంఘం డెవలప్ అవ్వాలని కోరుకుంటూ ఉంటారు, సహకరిస్తూ ఉంటారు. వారికి కూడా నా హృదయపూర్వక వందనాలు.
ఖా- ఖాళీ ఉందా?
అలాగే ప్రియులరా, మరి పీసీసీ మెంబర్స్ యూత్ నేను వచ్చిన తర్వాత అపాయింట్ అయ్యారు అంద్రియ కొమరాడ, గొల్లమూడి జోసెఫ్,
అటు చూసిరా మళ్ళా.
అలాగే మన అనాకోడేరు సెయింట్ పీటర్స్ లూథరన్ సంఘం
ఆ, ఐదు సంఘాల నుండి వస్తారు, ఎక్కడ ఖాళీ ఉంటుంది?
సంఘ పిసిసి మెంబర్ గారు ఏస్కేల్ గారు, మరి ముఖ్యంగా మన స్థానిక సంఘ పిసిసి మెంబరు ప్రభాకర్ గారు బ్రదర్, ఆయనే తీసుకొచ్చారు. నేను వెంపొచ్చి మా ఇల్లు చూశారు, మా సంఘం చూశారు, మా కాంగ్రిగేషన్ తెలుసు, వెంపలో వారి బంధువులు ఉన్నారు, చాలా కాలం అక్కడ తిరిగి
వెనకాల ఉన్నారా? వెనకాల లేరా? మరే వెళ్ళిపో కూర్చుంది కదా.
కళ్ళారా చూసి నన్ను తీసుకొచ్చింది ఆయన.
వెనకాల ఉండాలి. తినేసి వెళ్ళిపోతే బాగుంటుంది.
వచ్చిన రెండు మూడు రోజులకే చక్కని శుభప్రదమైన కార్యక్రమం జరిగించుకున్నాం.
నడువైతే వెనకాల నిలబడతా నడవదా?
పోతే సిఆర్ గారు, అనాకోడేరు ప్యారిస్ సిఆర్ గారు చాలా సౌమ్యులు, ఒక్క మాట కూడా ఎదురు చెప్పరు. చాలా వినమ్రతతో విధేయతతో మా పట్ల కొనసాగుతూ ఉంటారు. వారికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే కొమరాడ బేతేలు లూథరన్ సంఘం సిఆర్ గారు నాకంటే కొంచెం పెద్దవారు. వారిని నేను సహోదర ప్రేమతో ఒక అన్నగా భావిస్తాను.
పాస్టర్ గారు అబ్బాయి.
పిల్లల పెద్దవారిగా లెక్కించి వారి సలహాలు.